మీరు చాలా ఇంటెలిజెంట్ ప్రేక్షకులమ్మా. వచ్చేస్తున్నారు, ఉండండి, వచ్చేస్తున్నారు. ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్. అసలు వీళ్ళకి ఇన్విటేషన్ అక్కర్లేదు, వాళ్ళే వచ్చేస్తామని చెప్పారు. They are our special guest. Inviting Ayaan and Arha. Oh my God, I can't believe this happening. Hi, hi, how are you? A very warm welcome to you, sir. A very warm welcome to you, madam. ఎలా ఉన్నారు మేడం? బాగున్నారా? ఒక్క నిమిషం అలా రండి madam. Wow, such a pleasure having you here. Wow, you look handsome, you look beautiful. Wow. Arjun గారు చెప్పారట ఇవాళ ఈ ప్రోగ్రామ్కి ఎందుకులే అని, కానీ వీళ్ళు ఏమంటారో నేను ఒకసారి విందాం అనుకుంటున్నాను. అర్జున్ గారు, కెమెరాలు అన్నీ చూసారా? ఒక్కసారిగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాయి. ఇప్పుడు ఫస్ట్ అరవింద్ గారి దగ్గర నుంచి మీ దగ్గరకు వచ్చింది, ఇప్పుడు మీ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసింది, ఇక్కడ వరకు వచ్చేసింది. అమ్మోయ్, మీరేమైనా ఓ ఫస్ట్ ఓకే ఓకే ఒక్క నిమిషం. Yeah, you want to say something Ayaan?
Hello అని తగ్గేదేలే.
ఇలా రండి కొంచెం, మీరు ఇక్కడ రండి.
హాయ్, నమస్తే, తగ్గేదేలే.
అబ్బా, ఒక్కసారి Ayaan, Ayaan come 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 here, come here. Yes,
I don't.
okay, thank you so much. ఒక ఒక పిక్చర్ అంట, ఇక్కడ నుంచి ఉంటే వాళ్ళందరూ చూస్తారట మిమ్మల్ని. వాళ్ళందరూ చూస్తారంటే మీరు చూడటానికి వచ్చేసారు. అసలు ఈరోజు the best thing to happen అంటే I think it is both of them and you all are super cute. Yeah, super cute. Thank you so much for coming to today's event. Thank you. You all are already the stars. Okay okay so వాళ్ళు కూడా ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ని మొత్తం కూర్చొని ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. So happy enjoying. Thank you so much Arha. Thank you, bye bye, thank you. It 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 yeah, విన్నారుగా మొత్తం కంప్లీట్గా అయాన్ కానీ arha కానీ ఇవాళ ఈవెంట్కి వద్దులే అమ్మా అన్నారంట, కానీ వాళ్ళ మాట మాత్రం ఒక్కటే, ఏంటి? తగ్గేదేలే, మేము వస్తాం, మేము చూస్తామని ఇద్దరు కలిసి వచ్చేసారు. ఓకే, సో మనం కూడా.